Janasena ఎమ్మెల్యేలకు ఒక బిగ్ షాకు, అలాగే బిగ్ టాస్క్ కూడా Pawan కళ్యాణ్ గారు అప్పగిచ్చారు. ఒక పెద్ద బాధ్యత అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే Janasena ఎమ్మెల్యే చాలామంది ఎమ్మెల్యేలే కొంతమంది కొన్ని చోట్ల తమ నియోజకవర్గాల్లో తమకంటే అక్కడున్న తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీల డామినేషనే పెరిగిపోయింది అని చెప్పుకుంటున్న నేపథ్యంలో ఇప్పుడు ఆయన కీలక బాధ్యతలు అప్పచెప్పారు. త్రిశూల వ్యూహమను, ఇంకొక వ్యూహమను, రకరకాల అంశాలు తెర మీద తీసుకొచ్చి ఒక రకంగా ఎమ్మెల్యేల పనితీరు మెరుగుపరుచుకోవాలి అనేది ఇండైరెక్ట్గా ఆయన చేసిన సూచన. అదే నేపథ్యంలో ఏ ఏ నియోజకవర్గాల్లో కార్యకర్తలు అసంతృప్తిగా ఉన్నారో వాళ్ళ సమస్యలు నేరుగా మీరే వెళ్ళి తెలుసుకొని దాన్ని మీరే క్లియర్ చేయండి అని కూడా ఆ బాధ్యత కూడా వీళ్ళకి అప్పచెప్పారు. ఒక రకంగా ఇది ఎమ్మెల్యేలకు ఒక బిగ్ షాక్ ఇచ్చే అంశం అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఎందుకు అంటే ఎమ్మెల్యేలే చాలా చోట్లకి ఇబ్బందులు పడుతున్నారు, తమను గుర్తించట్లేదు, తమకి సరైన ఇది లేదు, గౌరవం లభించట్లేదు అనేది. ఇప్పుడు నిజంగా అదే ఉంటే అసెంబ్లీలో బాలయ్య బాబు గారు చేసిన వ్యాఖ్యల మీద ఒక రకంగా చిరంజీవి గారిని అవమానించారు అని జరుగుతున్న ప్రచారం మీద స్పాట్లో ఉన్న అక్కడ Janasena ఎమ్మెల్యేలు ఎందుకు ఆ మాటలను ఖండించలేదు? అలా ఖండించుండుంటే, ఆ పరిస్థితి ఉండుంటే ఈరోజు Pawan కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో త్రిశూల వ్యూహం ద్వారా మీరు వెళ్ళి కార్యకర్తల సమస్యలను తెలుసుకొని అసంతృప్తిగా ఉన్న వాళ్ళని గుర్తించి వాళ్ళతో మాట్లాడి కారణాలు ఏంటో తెలుసుకోండి, ఆ సమస్యలను పరిష్కరించండి అని ఇప్పుడు చెప్తున్నారు. ఆ పరిస్థితి లేకే కదా వాళ్ళు అక్కడ. కాకపోతే గ్రౌండ్ లెవెల్లో తెలుగుదేశం పార్టీకి జనసేనకి మధ్య పొసగట్లేదు అనేది చాలా చోట్ల ఉన్న కంప్లైంట్. అయితే ఇప్పుడు ఇండైరెక్ట్గానే కాదు డైరెక్ట్గా Pawan కళ్యాణ్ గారు చెప్తున్నది ఏంటంటే ఆ సమస్యలు నా దాకా తీసుకురావద్దు, మీరే క్లియర్ చేయండి అని చెప్తున్నారు. ఆ బాధ్యతల్ని ఇప్పుడు ఎమ్మెల్యేల భుజాన వేశారు. అదే నేపథ్యంలో అది ఒక షాకింగ్ పరిణామం, ఒక బిగ్ టాస్క్ కూడా అది. ఎందుకంటే అది జరుగుద్దో జరగదో వాళ్ళకి తెలుసు. కాకపోతే వాళ్ళు బాధ్యత తీసుకోవాలి, అది చెయ్యాలి. చేసినప్పుడే వాళ్ళలో నాయకత్వ లక్షణాలు బయటకు వస్తాయి అనేది Pawan కళ్యాణ్ గారు ఎమ్మెల్యేలకు చేసిన సూచన. మరి ఏం చేస్తారు చూడాలి.